సరే, ఎంత బొమ్మ కావాలి?
ఓ మూడు నాలుగు అడుగుల్లో ఏదైనా చూపించు.
ఇవన్నీ అవే బాబు.
ఒరే మహేష్, ఏట్రా అన్ని తినేసి కూర్చున్నట్టు ఉన్నాయి. ఏంటి అన్ని కూర్చునివేనా? బాహుబలిలో ప్రభాస్ లాగా ఇలా శివుడిని ఎత్తినవి, కేజీఎఫ్ లో హీరో లాగా గన్న పట్టుకున్నవి, అలాంటి వేట్లేవా?
లేవు, ఇవే ఉన్నాయి.
ఒరే మహేష్, ఏది తీసుకుందాం?
ఇగో మామ, ఇది బాగుంది కదా, ఇది తీసుకుందాం.
ఇది కూడా బానే ఉంది కదా.
ఏట అంత చిన్నదా? అంత చిన్నది ఎట్టామనుకో ఆ బాబ్జీగడ భుజాలు గజాలు అయిపోతాయి. మాకు ఇదే కావాలి.
కానీ రెండూ వినాయకుడే కదా.
అన్ని సబ్బులే కదా అని ఏ సబ్బు పడితే ఆ సబ్బు ఆడతాం ఏంటి? ఇది కూడా అంతే.
సూపర్ మామ.
ఇదే తీసుకుంటాం.
ఇదైతే నువ్వు సంతృప్తి చెందుతావు, అదైతే నిన్ను సంతృప్తి పరుస్తుంది.
మీరు బొమ్మ త్వరగా ఇస్తే మా వ్యాన్ డ్రైవర్ సంతృప్తి చెందుతాడు. ఎందుకు నవ్వుతున్నారు?
నేను చెప్పింది నీకు అర్థం కాలేదు.
నాకు అర్థమైందిలే, ఆ చిన్న బొమ్మ సేల్ అవ్వలేదనే కదా అలా చెప్తున్నావు.
సరిగ్గా విను, అదైతే నువ్వు సంతృప్తి పడతావు, ఇదైతే నిన్ను సంతృప్తి పరుస్తుంది.
ఆ లేదు లేదు, ఇంకెన్ని చెప్పినా వినేది లేదు. రా మహేష్, మీ నాన్న బిల్లు సరదాగా బిల్లు కట్టి మనం వ్యాన్ ఎక్కిచ్చేద్దాం.